గోల్కొండ కోటలో 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కళాకారులు నిర్వహించే ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొనే సువర్ణ అవకాశం తాండూరు కళాకారులకు లభించింది. వికారాబాద్ జిల్లా తాండూరుకు చెందిన రమేష్ తన గాత్రంతో, చక్కని అభినయంతో అనేక పర్యాయాలు రాజకీయ కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. విద్యార్థులకు తన నృత్యాన్ని నేర్పిస్తూ అనతి కాలంలోనే మంచి డాన్సర్గా పేరు పొందారు. రమేష్ చూపిస్తున్న ప్రతిభ స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టిని ఆకర్షించడంతో గోల్కొండ కోటలో సీఎం చేతుల మీదుగా జెండా ఎగురవేసే కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం లభించింది. బుధవారం రమేష్ నేతృత్వంలో మరో 11 మంది కళాకారులు హైదరాబాద్కు బయలుదేరారు. ఈ సందర్భంగా తాండూరు రైల్వే స్టేషన్లో ఇంత మంచి అవకాశం తమకు లభించడం మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. మాకిచ్చిన ఈ చక్కని అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు పాల్గొంటానని అన్నారు.
అందరికీ నమస్కారం. మేము SS dance and fitness studio నుంచి మాట్లాడుతున్నాం. మాకు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో గోల్కొండ కోట సీఎం పెరేడ్లో మాకు ఒక అవకాశం వచ్చింది మన నృత్య ప్రదర్శన చేయడానికి. ఇట్టి అవకాశం తెలంగాణ గవర్నమెంట్ మాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే మా విద్యార్థులు కూడా మినిమం 11 నుంచి 12 మంది పార్టిసిపేట్ చేస్తున్నాం. గోల్కొండ కోటలో సీఎం పెరేడ్లో అవకాశం రావడం మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే ఇలాంటి అవకాశాలు మాకు గవర్నమెంట్ అందించాలని కోరుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మేమందరం పాలు పంచుకొని మన వికారాబాద్ జిల్లాకు తాండూరుకి మంచి పేరు తీసుకురావాలని అనుకుంటున్నాం. మాకు ఈ గవర్నమెంట్ ఎప్పటికీ ఎల్లప్పుడూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకోటి రమేష్, ఇప్పుడు దీనిలో
మాకు వచ్చింది అవకాశం అంటే Telangana traditional art form Mathuri dance అని. మాతూరి ఆదిలాబాదు అడవులలో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆదిలాబాద్ కళారూపం మన తెలంగాణ మట్టి కళారూపం అయినా కానీ ఆదిలాబాద్ వాస్తవ్యులు ఎక్కువ చేస్తుంటారు ఈ కళారూపాన్ని. అట్టి కళారూపం ప్రొఫెషనల్ ఫోక్ కాబట్టి మన వికారాబాద్ జిల్లా నుంచి మా తాండూరు SS dance and fitness స్టూడియోకు రావడం సంతోషం. మా టీం లోపల ఇప్పుడు దివ్య, ప్రమీల, అంకిత, శృతి, అనుష, ఇప్పటివరకు ఇక్కడ ఉన్న వాళ్ళ వీళ్ళు అర్జున్, ప్రకాష్ ఇలా ఉన్నారు. మొత్తం 12 మంది ఇప్పటివరకు పార్టిసిపేట్ చేస్తున్నాం రేపటి ప్రోగ్రాంలో.